ఇటీవల కాలంలో సినిమా స్థాయి పెరిగింది. ఇండియన్ సినిమాలు సైతం అంతర్జాతీయ స్థాయిలో సత్తా చాటు చాటుతున్నాయి. అయితే కొన్ని సినిమాల్లో కంటె కంటెంట్ లేకపోయినప్పటికీ భారీగా నిర్మించి చేతులు కాల్చుకుంటున్నారు. భారీ బడ్జెట్తో నిర్మించబడి అంచనాలకు తగ్గకుండా వసూలు చేయలేకపోయిన సినిమాలు చాలానే ఉన్నాయి. శంకర్ దర్శకత్వంలో కమల్ హాసన్ నటించిన భారతీయుడు టూ సినిమా భారీ బడ్జెట్తో నిర్మించబడింది. అయితే అంచనాలకు తగ్గకుండా వసూలు చేయలేకపోయింది. కోలీవుడ్ స్టార్ హీరో సూర్య నటించిన కంగువ సినిమా కూడా భారీ బడ్జెట్తో నిర్మించబడింది. అయితే బాక్సాఫీస్ వద్ద విఫలమైంది. బాలీవుడ్ స్టార్ హీరో అక్షయ్ కుమార్ నటించిన బడేమియా చోటేమియా సినిమా కూడా భారీ నష్టాలను మిగిల్చింది. అయితే ఈ సినిమాలను మించి మరో సినిమా అతిపెద్ద ఫ్లాప్గా నిలిచింది. ఆ సినిమా మరేదో కాదు, mega power star Ram Charan నటించిన గేమ్ చేంజర్. తెలుగు రాష్ట్రాలకు సంక్రాంతి అతిపెద్ద పండగ. ఈ పండగకు రిలీజ్ అయ్యే ఏ సినిమా అయినా మినిమం గ్యారంటీ హిట్ అవుతుందని పేరు పేరుంది. అయితే ఈ సంక్రాంతికి Nandamuri Balakrishna Daaku Maharaj, global star Ram Charan Game Changer, Victory Venkatesh Sankranthiki Vastunnam చిత్రాలు ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. వీటిల్లో డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు హిట్ టాక్ను సొంతం చేసుకున్నాయి. భారీ అంచనాల మధ్య విడుదలైన గేమ్ చేంజర్ మాత్రం నెగిటివ్ టాక్ తెచ్చుకొని ఫ్లాప్గా నిలిచింది. మెగా అభిమానులు సైతం ఈ సినిమాపై పెదవి విరిచారు. సినిమా ఏమాత్రం బాలేదని మెగా అభిమానులు చెప్పారంటే సినిమా పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. సరైన కథతో సినిమాను తెరకెక్కించడంలో దర్శకత్వం దర్శకుడు శంకర్ ఘోరంగా ఫెయిల్ ఫెయిల్ అయ్యారు. సినిమాపై సగటు ప్రేక్షకులతో పాటు మెగా అభిమానులు సైతం ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలిసిన కథే అయినప్పటికీ కథను నడిపించడంలో వైవిధ్యం లేకపోవడం సినిమాకు మైనస్గా మారింది. ముఖ్యంగా సెకండ్ హాఫ్ అభిమానులు సహనానికి పెద్ద పరీక్షే అని చెప్పాలి. దీని ఫలితంగానే గేమ్ చేంజర్ బాక్సాఫీస్ వద్ద దారుణ ఫలితాన్ని చదివి సుమారు నాలుగు వందల యాభై కోట్ల.